భాష్యం ప్రవీణ్.
ధన్యవాదాలు అధ్యక్ష. మా పెదకూరపాడు నియోజకవర్గం రైతు వారి కుటుంబాలు ఎక్కువగా ఉండే నియోజకవర్గం అధ్యక్ష. కృష్ణానది పరివాహక ప్రాంతం ఎక్కువగా ఉన్నప్పటికీ మాకు తాగునీరు, సాగునీరు ప్రాబ్లం ఎక్కువగా ఉందండి. కరెక్ట్గా కృష్ణానది ఒడ్డునే ఉన్న అమరావతికి కూడా తాగునీరు లేని పరిస్థితి ఉంది. మనం గత ప్రభుత్వంలో 2019లో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వైకుంఠపురం వద్ద ఒక డ్యామ్ కమ్ బ్రిడ్జి ప్లాన్ చేసి శంకుస్థాపన చేయడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా వదిలేయటం జరిగింది. మన ప్రభుత్వం వచ్చి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి మళ్ళీ ఆ బ్రిడ్జి మీద పునరాలోచన చేసి ఇమీడియట్లీగా దానికి మళ్ళీ ఫౌండేషన్ స్టోన్ వేసి దాన్ని గనక మనం చేయగలిగితే, రాబోయే 2-3 సంవత్సరాల్లో అది చేయగలిగితే రాజధానిలో ఉన్న రాజధానికి కూడా తాగునీటి అవసరాలకు ఉపయోగపడిద్ది. అట్లానే మా నియోజకవర్గంలో భూగర్భ జలాలు పెరిగి మాకు వాటర్ సౌకర్యం పెరిగిద్దని తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఒక్కసారి మంత్రి గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన శాఖాపరమైన ఎంప్లాయీస్ని కూడా తీసుకొని వచ్చి ఒక్కసారి అది పరిశీలించి, దగ్గరగానే ఉంది కాబట్టి నియోజకవర్గం ఒకసారి పరిశీలించి దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తారని, లిఫ్ట్లు 2-3 ఏర్పాటు చేస్తే తాగునీరు, సాగునీరు సమస్య మా నియోజకవర్గంలో తీరిద్ది. అట్లానే డ్యామ్ గురించి కూడా సీరియస్గా ఆలోచించాలి అధ్యక్ష. అది రాజధాని అవసరాలకు కూడా ఉపయోగపడిద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you, ధన్యవాదాలు అధ్యక్ష.